Kurnool జిల్లాలోని ఒక ఎంపీ 7 ఎమ్మెల్యే స్థానాల్లో తమ గెలుపు ఖాయమన్నారు టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి. జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ కర్నూలులోని అన్ని స్థానాలను క్లీన్ స్వీప్ చేసేందుకు తాను కృషి చేస్తానని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో గెలిచేందుకు ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు కష్టపడి పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు, మాజీ మంత్రి నారా లోకేష్ తనపై నమ్మకంతో కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షునిగా నియమించినందుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా జిల్లాలో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళతామని తిక్కారెడ్డి చెప్పారు. వచ్చే ఎన్నికల్లో కొండారెడ్డి బుర్జుపైన టీడీపీ జెండా ఎగురవేయడం ఖాయమంటున్న కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డితో మా ప్రతినిధి TG Prasad face to face.
TDP Kurnool జిల్లాలో అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్న తరుణంలో కర్నూలు జిల్లాకు సంబంధించి పార్లమెంటు అధ్యక్షులుగా మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జి తిక్కారెడ్డిని నియమించడం జరిగింది. మొన్నటి వరకు మంత్రాలయం టికెట్ కావాలని పట్టుబట్టినటువంటి తిక్కారెడ్డికి టీడీపీ అధిష్టానం జిల్లా అధ్యక్షుకు పదవిని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నిన్నటి వరకు మంత్రాలయం టికెట్ కావాలని తీవ్ర అసంతృప్తికి గురి కావడం జరిగింది. మీ క్యాడర్ కానీ ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని డిమాండ్ చేసింది. అలాంటి పరిస్థితుల్లో మీ అధిష్టానం జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది. ఎలా చూస్తున్నారు దీన్ని?
చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నా భుజస్కంధాలపైన వేసుకొని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులను, ఒక పార్లమెంట్ అభ్యర్థును గెలిపించే బాధ్యత నాది. ఆ బాధ్యత అప్పగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. ఈ ఎన్నికల తరుణంలో టీం లీడర్ ఎవరైతే బాగుంటుందని చూసి నన్ను ఎంపిక చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కర్నూలు జిల్లా అంటే హేమాహేమీలు ఉన్నటువంటి ఈ కర్నూలు పార్లమెంట్లో నాకు మంత్రాలయం నియోజకవర్గం టికెటు అయిపోయింది అనుకున్న క్షణంలో రాలేదు. మన సమీకరణలు వాల్మీకి ఇవ్వాలి అని చెప్పేసి పార్టీ నిర్ణయించింది కాబట్టి, పార్టీ నిర్ణయం శిరాధౌర్యం కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఏం చెప్తే అది చేయాల్సినటువంటి పరిస్థితి మాది. ఇది ఒక నికార్సైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను నా బాధ్యతను ఈ రోజు నుంచే కర్నూలు జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎలా గెలవాలి, పార్లమెంట్ ఎలా గెలవాలి అనే దాంట్లోనే నేను నిమగ్నమై ఉంటాను, గెలిపిస్తానని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం.
ఉమ్మడి జిల్లాలో 2014లో మూడు సీట్లు గెలిచడం జరిగింది టీడీపీ. తర్వాత 2019లో మొత్తం క్లీన్ స్వీప్ వైసీపీ చేసిన పరిస్థితుల్లో ఈసారి మొత్తం ఉమ్మడి జిల్లాతో పాటు కర్నూలు పార్లమెంట్లో 14కు 14 గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా చేయబోతున్నారు భవిష్యత్తు?
కర్నూలు జిల్లాలో 14 అసెంబ్లీలు, 2 పార్లమెంట్లు ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కర్నూలు జిల్లా రాయలసీమలో వెనకబడినటువంటి ఈ జిల్లాకు ఒక్క రూపాయి కూడా సాగునీరు కానీ తాగునీరు కానీ వ్యవసాయం మీద కానీ ఏమిటి మీద ఖర్చు చేయలేదు. ఆయన ఎంతసేపు ఉండనా వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు ఇసుక, కళ్ళు, ఈ మొత్తం ఖజానా లూటీ చేయడం తప్ప ప్రజలకు ఏం చేయలేదు. అంతెందుకు, ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ ఏం చెప్పారు? నేను గెలిచిన వెంటనే అక్క చెల్లెళ్లకు మద్యపాన నిషేధం అన్నారు. మద్యపానం నిషేధం అయ్యిందా? లేదు. నేను కరెంటు బిల్లులు పెంచనన్నాడు. కరెంటు బిల్లులు పెరగకుండా ఉన్నాయా? ఆర్టీసీ ఛార్జీలు పెరగవన్నావు, ఆర్టీసీ ఛార్జీలు పెరగకుండా ఉన్నాయా? లేక నిత్యావసర ధరలు ఈరోజు కందిపప్పు కానీ మంచినూనె కానీ కారం పొడి కానీ పేదవాడు తినే ఏ వస్తువు రేటు అన్నా ఈరోజు అందుబాటులో ఉందా? చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉన్నాయా? అన్నిట్లో ఫెయిల్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఫెయిల్, ఫెయిల్, ఫెయిల్. కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా 14-14 ఉమ్మడి జిల్లాలో గెలుస్తాం, 2 పార్లమెంటు గెలుస్తాం, అందులో కొదవలేదు. నా కర్నూలు నియోజకవర్గానికి వచ్చినప్పటికీ ఇక 7 అసెంబ్లీలు ఒక పార్లమెంటు గెలిపోయే ధ్యేయంగా పనిచేస్తాం, గెలుస్తాం.
ప్రధానంగా మీ కర్నూలు పార్లమెంట్లో కేవలం 2 నియోజకవర్గాల్లోనే అసంతృప్తులు లేవు, 5 నియోజకవర్గాల్లో తీవ్ర అసంతృప్తులు ఉన్నాయి. జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ కలిసి ఉమ్మడిగా ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించడం లేదు. అలాంటి పరిస్థితుల్లో మీరు జిల్లా అధ్యక్షుడిగా అయ్యారు. మరి అలా ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఎలా ముగ్గురు కలిసి పనిచేయబోతున్నారు?
చూడండి, రాజకీయ పార్టీ అన్నప్పుడు అందులో 3 పార్టీలు కలిసి పనిచేస్తున్నప్పుడు కొంత అభద్రతా భావం కానీ, లేక కొంత నాకు అన్యాయం జరిగిందని కానీ, కొంత లీడర్షిప్లో ఆశలు కానీ ఉంటాయి. ఇవన్నీ మేము సర్దుతాం. రేపు నామినేషన్ల కల్లా ఇవన్నీ లేకుండా చేసి నామినేషన్లు అయ్యే లోపలే అసంతృప్తులన్నీ సర్దుబాటు చేస్తాం. ఇంచుమించు అన్నీ సర్దుబాటు అయిపోయినాయి. కొంచెం అక్కడ అడపాదడప అంటూ కూడా అవి కూడా సర్దుబాటు అవుతాయి. ఇవి వైఎస్ఆర్ పార్టీలో కూడా ఉంటాయి అసంతృప్తులు, కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటాయి, బీజేపీ పార్టీలో, అన్ని పార్టీలో అసంతృప్తులు అనేవి ఉంటాయి. దానికి ఇబ్బంది ఏం లేదు.
ప్రధానంగా కర్నూలు పార్లమెంట్లో ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? మీ టీడీపీ కార్యకర్తలకు కానీ అభ్యర్థులకు కానీ ఇన్ఛార్జీలకు కానీ ఎలాంటి సూచనలు చేయబోతున్నారు? ఎలా భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతుంది?
గ్రామ స్థాయిలో ఉండే చిన్న కార్యకర్త దగ్గర నుంచి మండల స్థాయి లీడర్ల వరకు నేను మీ అందరు కోరుకుంటున్నా, చెప్తున్నా, మనకు ఈ ఎన్నికలు చాలా క్లిష్టమైనటువంటివి. చాలా అంటే చాలా. మనం అందరు కష్టపడి పనిచేయాల్సిందే. రాత్రనక పగలనక పని చేస్తే గెలుపు మన అంచునుంది. మనం మెజారిటీ కోసం మనం ఆలోచిస్తున్న ఈ తరుణంలో కార్యకర్తలు మాత్రం ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేయండి. మనం అందరూ గెలుస్తాం. ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా ఎవరికి ఇవ్వాల్సిన గుర్తింపు ఇప్పించే బాధ్యత ఈ తిక్కారెడ్డి తీసుకొని లోకేష్ గారితో చంద్రబాబుతో ఫైట్ చేసి మీకు న్యాయం జరిగే పని నేను చేస్తానని కూడా మా అందరికి కూడా నేను భరోసా ఇస్తున్నా మా వాళ్ళకు.
కర్నూలు పార్లమెంటుకు సంబంధించి 7 అసెంబ్లీ ఒక పార్లమెంటు ఖచ్చితంగా ఈసారి టీడీపీ పసుపు జెండా ఎగరేస్తాము. అందరినీ సమన్వయం చేసుకొని భవిష్యత్తులో జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా జెండా ఎగరేసేందుకు తమ ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులుగా బరిలోను ఉన్నటువంటి వారికి కొన్ని అసంతృప్తులు ఉన్నాయి. అసంతృప్తులను కానీ ఖచ్చితంగా దాన్ని సెటరేట్ చేస్తాము. క్యాడర్లో కానీ ఇప్పుడు టీడీపీ గెలుస్తుందనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున క్యాడర్కి అర్థమైంది. అందుకోసమే క్యాడర్ కూడా రసవత్తరంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా కొండారెడ్డి బురుజు పైన ఒక ఎంపీ 7 అసెంబ్లీ ఎన్నికలను ఖచ్చితంగా ఈసారి గెలిచి కొండారెడ్డి బురుజు పైన జెండా ఎగరేస్తామని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి చెబుతున్నారు. మరి ఎన్నికల్లో ఎన్ని గెలవబోతున్నారు వేచి చూడాల్సిన పరిస్థితి కర్నూలు పార్లమెంట్లో కనిపిస్తుంది. ఇది కర్నూలు జిల్లాలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10 TV, Kurnool జిల్లా.